హైదరాబాద్లో ఓ మహిళ పది కోట్ల రూపాయల చీటీ డబ్బులతో ఉడాయించింది. ఈ ఘటన నేరెడ్మెట్ పోలీస్ స్టేషన్ పరిధిలోని డిఫెన్స్ కాలనీలో జరిగింది. అరుణారెడ్డి అనే మహిళ కొంతకాలంగా చిట్ ఫండ్ వ్యాపారం చేస్తోంది. ఆమె వద్ద కాలనీకి చెందిన వారు చీటీలు వేస్తున్నారు. కొన్ని రోజులుగా చీటీ డబ్బులు ఇవ్వకుండా తిప్పుకుంటున్న అరుణారెడ్డి రాత్రికి రాత్రే ఇంటికి తాళం వేసి పరారైంది. విషయం తెలుసుకున్న బాధితులు చీటీ నిర్వాహకురాలి ఇంటి ముందు ఆందోళనకు దిగారు.
ఐదు నెలల నుంచి ఆరు నెలల నుంచి మేము మా పాప పెళ్లి కోసం అని దాచుకున్న డబ్బులకి ఇదిగో ఇస్తా అదిగో ఇస్తా అని రాత్రి మొగులు తిప్పి తిప్పి మమ్మల్ని చాలా చాలా సతాయించింది అసలు. మేము ఎంత బాధ గురయ్యామో మాకే తెలుసు అసలు. ఆ నైన్ ట్వంటీ కూడా తీసుకొచ్చి డబ్బులు ఇచ్చింది. అర్ధరాత్రి అప్పుడు కూడా తీసుకొచ్చి లేపి మరీ డబ్బులు తీసుకొచ్చి కట్టిపోయింది.
డిఫెన్స్ కాలనీలో మంచి చిట్ ఫండ్ బాగా చేస్తున్నారండి. అంటే దాదాపు ముప్పై ఏళ్ళ నుంచి ఆవిడ చేస్తున్నారండి. సో ఆ పరిచయాల వల్ల ఎక్స్ సర్వీస్ మెంబర్స్ అనమాట అంత వాళ్ళు కూడా. సో అందరి దగ్గర నుంచి ఆమె రకరకాలుగా చిట్లు వేస్తూ అందరికీ ఇస్తూ తీసుకుంటూ అలా ఉండేదన్నమాట. ఆ నమ్మకం మీద సొంత ప్లాట్లు ఉన్నాయని చెప్పేసి చాలా మంది ఈమెకు వడ్డీలకు, తర్వాత ఈవిడ దగ్గర చిట్లు వేయడం, చిట్లు కూడా పది లక్షలవి ఒక ఐదు, ఐదు లక్షలవి ఆరేడు, ఇలా చాలా పెద్దవి అనమాట. ఆమె చిట్టి మెంబర్స్ నాలుగు వందల మంది అండి దాదాపు. చిట్లు ఎత్తిన అమౌంట్ని ఈమె ఇవ్వకుండా నేను మీకు మూడు రూపాయలు వడ్డీ ఇస్తా అని చెప్పేసి అనేసి అదే అట్లే పెట్టుకోవడం దాదాపు వన్ ఇయర్ నుంచి ఇలా చేసింది అనమాట. వియంకుడు బిల్డర్ ఆడ కమర్షియల్ కాంప్లెక్స్ కడుతున్నారు, ఆయనకు నేను డబ్బులు పంపిస్తున్నాము, మీకేం పర్లేదు వచ్చేస్తాయి, తొందరలో వస్తాయి, నేను ఇస్తాను, ఇవన్నీ చెప్పారండి. ఆయన నెంబర్ కూడా మాకు ఇచ్చారు. ఇప్పుడు ఆ రఘున హేమంత్ రెడ్డి కాల్ చేస్తే ఆయన మీరు ఆమె ఎత్తేసింది, ఆమె అయితే మమ్మల్ని ఎందుకు అడుగుతున్నారు అని రాష్గా ఆయన అసలు మీరెవరు అసలు అన్నట్టుగా మాట్లాడుతున్నారు.